అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో మహాశివరాత్రి పండుగ ఈ సంవత్సరం అంటే 2024 మార్చి 8వ తేదీ శుక్రవారం ఈ మహాశివరాత్రి పర్వదినం వస్తుందండి. ఈ మహాశివరాత్రి రోజు శివలింగానికి ఏ ఏ పదార్థాలతో అభిషేకం చేసినట్లయితే ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. శివయ్య అభిషేక ప్రియుడు, అది మన అందరికీ తెలిసిందే. శివయ్యకు శుద్ధ జలంతో అభిషేకం చేసిన ఎంతో ఆనందపడతారట. అలాంటి శివయ్యకు కొన్ని ద్రవ్యాలతో అభిషేకం చేయడం వలన మనకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఆ ద్రవ్యాలు ఏంటో చూద్దాం. ఇక్కడ నేను చూపిస్తున్న ద్రవ్యాలతో మన ఇంట్లోనే మహాశివరాత్రి పర్వదినం రోజు శివలింగానికి స్వయంగా మనమే అభిషేకం చేసుకోవచ్చు. శివరాత్రి రోజు శివలింగానికి విభూతితో అభిషేకం చేసినట్లయితే ఆ శివయ్య ఎంతో సంతోషిస్తారు. విభూదిని శుద్ధ జలంలో కానీ గంగాజలంలో కానీ కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివరాత్రి రోజు మనము విభూదిని ధరించడం వలన కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. శివరాత్రి పండుగ రోజు శివలింగానికి స్వచ్ఛమైన ఆవు నేతితో అభిషేకం చేసినట్లయితే మోక్షం లభిస్తుంది. ఈ ఆవు నెయ్యి అనేది స్వచ్ఛమైనదిగా ఉండాలండి. మనము పూజకు ఉపయోగించే వస్తువులు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ స్వచ్ఛమైన పదార్థాలతోనే అభిషేకం చేయాలి. శివరాత్రి పండుగ రోజు శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేసినట్లయితే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అభిషేకం చేసే ద్రవ్యాలు అంటే ఆవు నెయ్యి, ఆవు పాలు అనేవి స్వచ్ఛమైనవిగా ఉండాలండి. వాటితోనే అభిషేకం చేయాలి. ఐశ్వర్య ప్రాప్తి కోసం శివరాత్రి రోజు ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకం చేయాలి. శివరాత్రి పండుగ రోజు శివలింగానికి పసుపుతో కానీ అభిషేకం చేసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్లకు త్వరలో శుభవార్త వింటారు. ఈ పసుపుని శుద్ధ జలంలో కానీ గంగాజలంలో కానీ కలిపి అభిషేకం చేయాలి. అలాగనే కుంకుమతో కానీ చేసుకోవచ్చండి. కుంకుమను కూడా శుద్ధ జలంలో కానీ గంగాజలంలో కానీ కలిపి అభిషేకం చేయాలి. శివరాత్రి పండుగ రోజు శివలింగానికి ఆవు పెరుగుతో అభిషేకం చేసినట్లయితే జీవితాన్ని సంతోషంగా, తృప్తిగా, ఆనందంగా కొనసాగిస్తాం. ఇది కూడా ఆవు పెరుగు అయి ఉండాలండి. శివరాత్రి పండుగ రోజు శివలింగానికి స్వచ్ఛమైన తేనెతో అభిషేకం చేసినట్లయితే జ్ఞానము పొందుతాము. ఈ తేనె అనేది కూడా స్వచ్ఛమైన తేనెనే అభిషేకానికి ఉపయోగించాలి. తరువాత బియ్యపిండి, తడి బియ్యపిండి అయినా పర్లేదు, పొడి బియ్యపిండి అయినా పర్లేదు. శివరాత్రి పండుగ రోజు శివలింగానికి బియ్యపిండితో అభిషేకం చేసినట్లయితే అప్పుల బాధలు తొలగిపోయి జీవితాన్ని ఆనందంగా గడుపుతాము. ఈ బియ్యపిండిని శుద్ధ జలంలో కానీ గంగాజలంలో కానీ కలిపి అభిషేకం చేయాలి. తరువాత చందనం పొడి ఉంటే పర్లేదు, లేదంటే బిళ్ళలు కానీ ఉపయోగించవచ్చండి. ఈ చందనం బిళ్ళలు శుద్ధ జలంలో కానీ గంగాజలంలో కానీ కలిపి శివలింగానికి శివరాత్రి పండుగ రోజు అభిషేకం చేసినట్లయితే ఉదర సంబంధిత వ్యాధులు తొలగిపోతాయి. మీ దగ్గర పొడి ఉన్నా పర్లేదండి, ఆ పొడిని శుద్ధ జలంలో కానీ గంగాజలంలో కానీ కలిపి ఉపయోగించుకోవచ్చు. తరువాత పన్నీరు కానీ అత్తరు కానీ అండి, ఈ అత్తరు పన్నీరు ఏదైనా పర్లేదు, ఒకటి తీసుకొని శివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేసినట్లయితే దైవానుగ్రహం కలుగుతుంది. శివరాత్రి పండుగ రోజు శివలింగానికి అన్నాభిషేకం చేసినట్లయితే మనకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా జీవనాన్ని సాగిస్తాము. ఈ అన్నం అనేది మనము ఉపయోగించింది అభిషేకానికి పనికిరాదండి. మనము అప్పటికప్పుడు వండిన నిండు కుండలో అన్నాన్ని మాత్రమే అభిషేకానికి ఉపయోగించాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. శివరాత్రి పండుగ రోజు శివలింగానికి తెల్లని అక్షింతలు, అదేనండి శ్వేత అక్షింతలతో అభిషేకం చేసినట్లయితే మంచి కలుగుతుంది. మరియు ఈ అక్షింతలను ఎలా కలుపుకోవాలంటే, పూర్తి గింజ ఉండే బియ్యం తీసుకొని అందులో కాస్త ఆవు నెయ్యి వేసి విభూదిని వేసి చక్కగా కలిపి స్టోర్ చేసి పెట్టుకుంటే మనము ప్రతి సోమవారం కూడా శివయ్యకు అభిషేకం చేసుకోవచ్చు. మహాశివరాత్రి రోజు శివలింగానికి పంచదార చక్కెరతో అభిషేకం చేసినట్లయితే మనకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి జీవితాన్ని ఆనందంగా గడుపుతాము. ఇంకా కొన్ని ద్రవ్యాలు ఉన్నాయండి, అవి నాకైతే ప్రస్తుతానికి అందుబాటులో లేవు. ఆ ద్రవ్యాలేంటో తెలుసుకుందాము. బత్తాయి పండ్ల రసంతో శివలింగానికి మహాశివరాత్రి రోజు అభిషేకం చేసినట్లయితే ఆరోగ్యం బాగుంటుంది.
మరియు కొబ్బరి నీళ్ళతో శివలింగానికి అభిషేకం చేసినట్లయితే అందరిలో ప్రత్యేకమైన గౌరవం లభిస్తుంది. శివరాత్రి పండుగ రోజు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేసినట్లయితే సంపూర్ణ ఆరోగ్యం మరియు ఆయుష్ కలుగుతుంది. మరియు మీకు వీలైతే శివరాత్రి రోజు 108 బిల్వ పత్రాలతో శివ అష్టోత్తరం చదివినట్లయితే చాలా మంచిదండి. పంచామృతంతో కూడా చేసుకోవచ్చండి. ఆ రోజు కొన్ని పువ్వులను నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళతో కూడా అభిషేకం చేసుకోవచ్చు శివలింగానికి. ఈ ద్రవ్యాలన్నీ మీకు అందుబాటులో లేనట్లయితే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఒకవేళ శివలింగం లేనట్లయితే ఆ రోజు మీకు అభిషేకం చేయడానికి టైం లేనప్పుడు మీ దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి నేను చెప్పినటువంటి ద్రవ్యాలు ఉన్నాయి కదండి, అవన్నీ పూజారికి కానీ ఇచ్చినట్లయితే అతను అభిషేకం చేస్తాడు కదండి శివలింగానికి, అప్పుడు ఈ ద్రవ్యాలను ఉపయోగించి చక్కగా చేస్తారు. మన వీలును బట్టి మన ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే స్వయంగా మన చేతులతోనే శివయ్యని మన దగ్గర ఉన్న ద్రవ్యాలతో చక్కగా అభిషేకం చేసుకుంటే ఆ ఆనందమే వేరండి. అభిషేకం చేసి ఆయన చల్లని చూపు మన మీద, మన కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతవరకు మీరు అభిషేకం చేయనట్లయితే ఈ మహాశివరాత్రి రోజు నేను చెప్పిన విధంగా పై ద్రవ్యాలతో అభిషేకం చేసి చూడండి. మన Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.